Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Honda Activa 6G ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. అండ్ వీడియో పూర్తిగా చూసిన తర్వాతే నాకు కాల్ చేయండి. నా లొకేషన్ తిరుపతి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Activa 6G 2022 model vehicle. ఈ వెహికల్ 11,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వెహికల్ మీద చిన్న చిన్న స్క్రాచెస్, అలాగే 1 or 2 ఒక చోట రెండు చోట్ల డెంట్స్ అయితే ఉన్నాయి. మీరు లొకేషన్కి వచ్చి డీటెయిల్గా గమనించుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. అండ్ వెహికల్ ఒక కండిషన్ ఎలా ఉందనేది కూడా చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. ఈ వెహికల్ జస్ట్ ఒక 5 నెలలు 6 నెలలు మాత్రమే యూజ్ చేశారు. అది కూడా స్కూటీ నేర్చుకోవడానికి మాత్రమే యూజ్ అనేది చేశారు. తర్వాత ఈ వెహికల్ అనేది వాడలేదు. సో ఇంజిన్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. వెహికల్ మీద అక్కడక్కడ స్క్రాచెస్ తప్ప ఎటువంటి రిమార్క్స్ అనేది, రిపేర్స్ అనేటివి ఈ వెహికల్లో లేదు. ఓవరాల్గా ఎక్సలెంట్గా ఉంది. బడ్జెట్లోనే ఈ వెహికల్ అనేది నేను సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ ప్రైస్ నేను 58,000 చెప్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ కూడా ఉంటుంది. 2 నుంచి 3 వేల వరకు నా సబ్స్క్రైబర్స్కి నేను డిస్కౌంట్ అనేది ఇస్తాను. సో చాలామంది ఇక్కడ వచ్చి 10,000 15,000 తగ్గించి అడుగుతారు. సో అలాంటి 10,000 15,000 తగ్గించి అడగదామనే ఉద్దేశం ఉంటే ఫోన్ కూడా చేయకండి. ఎందుకంటే బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నేను సేల్కి తీసుకొస్తున్నా. అండ్ చాలామంది సాటిస్ఫై అయ్యే ప్రైస్లోనే నేను ఇస్తున్నా. సో అందువల్లే మన ఛానల్ ఇంత గ్రో అయింది. సో ఇది ఒకటి గమనించండి. సో బార్గెన్ చేయండి, 1,000 2,000 అలా బార్గెన్ చేయండి, నేను తగ్గించి ఇస్తా. 100% మీరు సాటిస్ఫై అయ్యే ప్రైస్కి ఇస్తా. అండ్ మంచి క్వాలిటీ అండ్ కండిషన్ ఉన్న వెహికల్ని ఇస్తాను. మీరు ఒకవేళ బయట ప్రైజెస్ కూడా విచారించుకున్న తర్వాతే కూడా ఫోన్ చేయండి. అండ్ నా లొకేషన్ తిరుపతి. నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే మీకు ఏపీలో ఎక్కడున్నా కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. సో మరిన్ని డీటెయిల్స్ కోసం ఫోన్ చేయండి. నాతో మాట్లాడిన తర్వాత, నేను వెహికల్ ఫొటోస్ పెట్టిన తర్వాత నా ఫోన్పే నెంబర్ పెడతా, తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. అన్నోన్ పర్సన్స్కి పేమెంట్ చేయకండి. Thank you.